హాయ్ అండి, వంటింట్లో ఎంత పనైనా చేయొచ్చు, కానీ ఇలా జిడ్డు పట్టిన స్టవ్లో చిమ్నీను క్లీన్ చేయాలంటే పెద్ద టాస్కే కదండి. ఇక చిమ్నీ క్లీన్ చేయాలంటే గంటలు గంటలు టైం పడుతుంది. అంతేకాకుండా ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. ఇలా కాదని చెప్పేసి నేనైతే ఒక బెస్ట్ ప్రొడక్ట్ను తెప్పించాను. అదే బికో కిచెన్ క్లీనింగ్. ఇది 100% గ్రీన్ రిమూవల్, అంతేకాకుండా 0% స్టైన్స్ రిసీవ్డ్ అండి. ఇది టాక్సిన్ ఫ్రీ, ఈకో ఫ్రెండ్లీ, అంతేకాకుండా ఫుడ్ కాంటాక్ట్ సర్ఫెక్స్ కూడా చాలా సేఫ్ అండి. ఈ బికో కిచెన్ క్లీన్ యూజ్ చేయడం స్టార్ట్ చేసినాక నాకు వంటింట్లో చాలా టైం సేవ్ అవుతుంది. నిమిషాల్లో మొత్తం క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి ఎంత జిడ్డుగా ఉండేదో చిమ్నీ. మామూలుగా అయితే గంటలు గంటలు మనం స్క్రబ్బర్తో రబ్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఒక్కసారి స్ప్రే చేసి 10 మినిట్స్ తర్వాత క్లీన్ చేసుకోండి. నీట్గా తలతల మిలమిలా మెరిసిపోతుంది. స్టవ్ కానీ లేకుంటే స్టవ్ బర్నర్ స్టాండ్స్ ఇవన్నీ కూడా ఈజీగా మనం క్లీన్ చేసేయవచ్చు. ఇలా హౌస్ వైఫ్కి ఇది బెస్ట్ అండ్ బెస్ట్ అండ్ చెప్తాను నేనైతే. ఇలా స్టవ్ అనే కాదు, చిమ్నీ అనే కాదు, కిచెన్ కౌంటర్ అనే కాదు, ఫ్రిడ్జ్ అనే కాదు, ఆల్ ఇన్ వన్ పర్పస్గా ఈ కిచెన్ క్లీనర్ని యూజ్ చేయవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా, నమ్మలేకపోతున్నానండి. బిఫోర్ ఆఫ్టర్ డిఫరెన్స్ మీరే చూస్తున్నారు కదండి. కిచెన్ ఫ్లోరు, స్టవ్, చిమ్నీ చూడండి మిలమిలా మెరుస్తున్నాయి. సూపర్గా యూజ్ఫుల్ అయ్యే ఈ ప్రోడక్ట్ వెంటనే తెచ్చి ట్రై చేయండి. Thank you for watching.